Vijayawada లో గత 5 సంవత్సరాలలో 16 ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీస్ ని డెవలప్ చేసి వినియోగదారుల మన్ననలతో Vijayawada most trusted real estate brand గా అవతరించిన హరివిల్లు వారి నుండి 17వ ప్రాజెక్ట్ గా వస్తుంది Fortune Valley, the first ever farm houses based gated community layout. సాధారణమైన ప్రాపర్టీ కాదు ఇది. Fortune valley మీ కలల రూపం. లొకేషన్ వడ్లమాను, ఆగిరిపల్లి, విజయవాడ నూజివీడు హైవే ప్రక్కనే. సిఆర్డిఏ ఆమోదితంగా ప్రకృతి, అభివృద్ధి, భద్రతను సమపాళ్లలో కలిపిన విశాలవంతమైన ఫామ్ ల్యాండ్ కమ్యూనిటీ. సిఆర్డిఏ ఆమోదిత లేఅవుట్, భద్రతతో కూడిన భవిష్యత్ ఇన్వెస్ట్మెంట్. చుట్టుపక్కల ప్రధాన హైలైట్స్: విజయవాడ టు నూజివీడు ప్రధాన రహదారి ప్రక్కన highway prone property. Nuzvid IIIT అనగా ఆర్జీయుకేటి కేవలం 10 నిమిషాల్లో చేరవచ్చు. నూజివీడు టౌన్ కు దగ్గరలో అన్ని వాణిజ్య, విద్య, వైద్య వసతులతో కలిసి అభివృద్ధి చెందిన పట్టణం. ఓఆర్ఆర్ ప్రపోజల్ పాయింట్ 10 నిమిషాల దూరంలో, వీరపనేనిగూడెం ఇండస్ట్రియల్ హబ్ 10 నిమిషాల్లో, మల్లెపల్లి ఇండస్ట్రియల్ కారిడార్ 20 నిమిషాల్లో, అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనగా గన్నవరం 35 నిమిషాల ప్రయాణంలో, international mango hub Nuzvid region, KKR happy valley school కేవలం 12 నిమిషాల్లో. ఎకో టూరిజం లొకేషన్లు కొండపల్లి అడవి, కొల్లేరు సరస్సు, బ్రహ్మలింగం చెరువు సమీపంలో, ప్రపోజ్డ్ డేటా సెంటర్లు అండ్ లాజిస్టిక్ హబ్లకు సమీపంలో, సూరంపల్లి ప్లాస్టిక్ తయారీ పార్క్ అండ్ ఎస్ఎంఈ కేంద్రం 15 నిమిషాల్లో, ఇంజనీరింగ్ కాలేజ్లు, డిగ్రీ కాలేజ్లు 10 నుండి 20 నిమిషాల పరిధిలో, ఎన్డీఆర్ఎఫ్ అనగా నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కేంద్రం, అత్యాధునిక శిక్షణా కేంద్రం సమీపంలో, అత్యధిక వర్షాభిమాన ప్రాంతం, ఫామ్ ల్యాండ్ కోసం పర్ఫెక్ట్ క్లైమేట్, నేచర్ తో కలిసిపోయే డిజైన్, పచ్చదనం, శాంతత, మౌలిక వసతులతో కూడిన plan. Project highlights: approved layout, grand entrance arch, 10 feet compound wall all round the venture, overhead tank, 3 phase electricity, LED street lights, 40 మరియు 33 అడుగుల black top roads, avenue plantation, 100% vastu, name and numbering display boards, park development, landscape gardening, 25 feet Buddha statue, cricket nets, children play area, shuttle court, walking tracks, ఇలా ఎన్నో మంచి డెవలప్మెంట్స్ తో ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ మీ ముందుకు రాబోతుంది. Farm house, self sustainable living investment కు మీ సరైన ఎంపిక హరివిల్లు వారి Fortune valley. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ లో మీ కలల ఫామ్ హౌస్ ను, ఇన్వెస్ట్మెంట్ ఓపెన్ ప్లాట్స్ ను నేడే సొంతం చేసుకోండి. సైట్ ఇతర వివరాలకు మరియు సైట్ విజిట్ కై సంప్రదించండి వీరేంద్ర. కాంటాక్ట్ 9652415177.